హాయ్ అండి, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి పొలాల గట్ల మీద దొరికే పొనగంట ఆకు. దీన్ని తయారీ విధానం తెలుసుకుందాము. ఇదైతే మన కంటి చూపుకి బాగా మెరుగుపరుస్తుంది, కాల్షియం బాగా అందుతుంది, ఎముకలు పుష్టిగా ఉంటాయి, గ్యాస్ ట్రబుల్ అయితే అస్సలే ఉండదు. దీన్ని తయారీ విధానం తెలుసుకుందాము. ఈ పొనగంటాకుని మనము ఇప్పుడు దీన్ని బాగా శుభ్రం చేసుకోవాలి. ఇందులో ఏదైనా గడ్డి గిడ్డి అయి ఉంటే శుభ్రంగా వేరేసుకొని శుభ్రంగా కట్ చేసుకొని కొద్దిగా ఉప్పు కొంచెం పసుపుని ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే పెసరపప్పు ఒక గ్లాస్ తీసుకొని ఇవి మరీ మెత్తగా ఉడికించకుండా కొంచెం పప్పుగా ఉడికించుకొని పక్కన పెట్టుకుందాము. ఇందులో టేస్ట్ కోసం అయితే కందిపప్పును వాడితే చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ ఈ ఎండల్లో కాబట్టి మనకు బాడీ బాగా చలువ చేయాలి కాబట్టి పొనగంటాకుని ఉడికించుకొని పెసరపప్పుతో మనము వేపుడు తయారు చేసుకుంటు చేసుకుంటున్నాము. ఇలా కట్ చేసుకోండి సన్నగా. పనగంటాకుని ఇప్పుడు మనం శుభ్రంగా ఇలా కట్ చేసుకొని ఒక రెండు సార్లు బాగా వాష్ చేయండి. ఇప్పుడు ఒక తీసుకుందాము. అలాగే కొద్దిగా ఉప్పుని తీసుకుందాము. ఇందులోకి ఎక్కువ వాటర్ని యాడ్ చేయొద్దు. ఇలా ఒక టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ముందుగా పెసరపప్పుని ఈ మూతల ఈ మోతాదులో ఇలా ఉడికించుకోండి, సరిపోద్ది. ఎక్కువ అయితే ఉడికించొద్దు. ఒకసారి అలా బాగా ఫ్రై చేసి వేయించండి. పప్పుని ఒకసారి వేయించి దోరగా వేయించి ఉడికించుకోండి. పనగంటాకుని ఇలా ఉడికించుకుందాము. ఇప్పుడు ఇందులో నుంచి వాటర్ని ఇలా పిండేసుకుందాము. ఇలా పిండేసుకుందాము. ఇప్పుడు ఇప్పుడు పెసరపప్పుని ఈ విధంగా సపరేట్గా ఉడికించుకోవాలి. పనగుంటాకుని ఈ విధంగా సపరేట్గా ఉడికించుకోవాలి. ఈ పొ ఈ పనగుంటాకు అయితే మా పొలం గట్ల మీద ఉండే నాటు పొనగంటాకండి, చాలా టేస్టీగా ఉంటుంది. అవి మనకి బయట అమ్మేటి అయితే హైబ్రిడ్ పొనగంటాకు కాబట్టి అది అంత టేస్టీగా ఉండదు. ఈ ఆకు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకుందాము. ఇప్పుడు ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి పోపు ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చిని వేసుకుందాము. వీటిని బాగా వేగాక పోపుని ఇందులో యాడ్ చేసుకుందాము.
ఇప్పుడు చితక్కొట్టి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఇవి కొద్దిగా కలర్ మారే వరకు బాగా వేగనివ్వండి. ఇప్పుడు ఇవి బాగా ఈ కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. ఇప్పుడు ఇందులో పోపుని యాడ్ చేసుకోండి. ఇవి బాగా వేగనివ్వండి. ఇవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఉడికించుకున్న పనగుంట కూరని ఇందులో యాడ్ చేసుకున్నాము. వీటిని కొంచెం నిమ్ము బాగా పీల్చుకునే వరకు వేగనివ్వండి. ఈ పొనగంటాకుని ఈ విధంగా నిమ్ము లేకుండా ఇలా బాగా వాడ్చుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న ఈ పెసరపప్పును కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు బాగా వేగనివ్వాలి. ఈ పొనగంటల ఆకులోకి పౌడర్ని మనము ఇలా తయారు చేసుకోవాలి. ఇలా నేను పౌడర్ చేసి పెట్టుకుంటానండి. ఒక యాభై గ్రాములు సాయిపప్పు, ఒక ఇరవై ముప్పై ఎండుమిర్చి, ఒక ముక్క ఎండి కొబ్బరి, కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు వేసి ముందు మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక తెల్లగడ్డని ఇందులో వేసుకొని ఇలా మిక్సీ చేసి పెట్టుకుంటాను. నేను ఒక పది రోజుల పాటు ఈ పొడినే వాడుకుంటానండి. ఇప్పుడు ఇలా బాగా ఫ్రై చేసుకున్న పొనగంటాకులో ఇప్పుడు మీరు కారం ఎంతైతే యాడ్ చేసుకుంటారో మీకు సరిపోయిన కారాన్ని యాడ్ చేసుకోండి. అంతేనండి, పొనగంటాకు ఫ్రై రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్.